నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 290. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శత్రుభావన అనే దుర్గుణం లేకపోవడమే ధర్మం. దుష్ట శత్రుభావన నెడు దుర్గుణమ్ము తలచగా లేకపోవుటే ధర్మమగును. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.